వా ఈ విధంగా ఇద్దరు మరణించారని చెప్పేసి ఇంద్రజిత్తు పోయి వాళ్ళ నాన్నగారికి పోయి చెప్తారు. చెప్పిన తర్వాత వానర సైన్య శిబిరంలో అలజడి మొదలైంది. విభీషణుడు ధైర్యం చెప్పాడనమాట. రామలక్ష్మణులకు ఏమీ కాలేదన్నాడు. బ్రహ్మ మీది గౌరవముతో అస్త్రబాధను అనుభవించారని, బ్రహ్మ మీది గౌరవంతో గౌరవంతో అస్త్రబాధని కొంచెం అనుభవించారు, ఇంకేం ప్రభా భయపడాల్సిన అవసరం లేదు. బ్రహ్మాస్త్ర ప్రభావంతో అరవై ఏడు కోట్ల మంది హతులయ్యారనమాట, చనిపోయారు, చాలామంది దెబ్బతిన్నారు. తర్వాత వచ్చేసి హనుమంతుడు విభీషణుడు జాంబవంతుడి కోసం వెతుకుతున్నారనమాట. జాంబవంతుడు కనిపించాడనమాట. తర్వాత వచ్చేసి సరిగ్గా చూడలేకపోతున్నాడు అనమాట. అంటే ఆ యొక్క బ్రహ్మాస్త్రం వచ్చేసి దాటి అటువంటిదనమాట, బ్రహ్మాస్త్రం యొక్క వీర్యము అలాంటిదనమాట. సో ధ్వనిని బట్టి విభీషణుని గుర్తించాడన్నాడు. అంటే కళ్ళు కనిపించడం లేదు. హనుమంతుడు క్షేమమేనా అని అడిగాడు. ఆంతర్యము అంతు చిక్కలేదు విభీషణునికి. హనుమంతుడు జీవిస్తే వానర సైన్యము చచ్చినా బతికినట్టే, లేదా హనుమ మరణిస్తే అందరము బతికి ఉన్నా చచ్చిన వాళ్ళమే సమానమన్నాడు జాంబవంతుడు. ఈ యొక్క జాంబవంతుని యొక్క ఆదేశంపై హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి సర్వౌషధి మహాపర్వతాన్ని పెల్ల పెల్లగించి తీసుకువచ్చాడు. ఎందుకంటే తనకి ఆ యొక్క మందు ఏంటనేది తెలియలేదనమాట, ఔషధం ఏంటనేది తెలియలేదు తనకి. అంటే వీళ్ళిద్దరూ మూర్చపోయినారు కదా, వీళ్ళిద్దరూ ఔషధాల వాసనకే ఆ యొక్క ఔషధాల వాసనకే వచ్చేసి రామలక్ష్మణులు గాయాలన్నీ మటుమాయమయ్యాయి. చనిపోయినటువంటి వానరులు మళ్ళీ లేచి కూర్చున్నారు. సుగ్రీవాజ్ఞతో వానరులు లంకకు నిప్పు పెట్టారు. చూడండి, అందరూ లేచి కూర్చున్నారనమాట. ఆంజనేయ స్వామి తీసుకుని వచ్చినటువంటి ఆ యొక్క సర్వౌషధి పర్వతాన్ని పెకలించి తీసుకుని వచ్చాడనమాట. శత్రు సంహారానికి ఇంద్రజిత్తు నికుంభిల అభిచార హోమాన్ని తలపెట్టాడు. దాన్ని భంగం చేయడానికి రామా రామానుజ్ఞతో లక్ష్మణుడు వెళ్ళాడనమాట, ఆ ఆజ్ఞతో. తర్వాత వచ్చేసి ఇంద్రజిత్తు లక్ష్మణుల మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఐందాస్త్రమును ప్రయోగించి ఇంద్రజిత్తు తలను నేలకూల్చాడు రా లక్ష్మణుడు. శ్రీరాముడు లక్ష్మణుని మెచ్చుకున్నాడనమాట. రావణుడు యుద్ధభూమిలో ప్రళయకాల రుద్రుడిలా విజృంభిస్తున్నాడు. వానర వీరులు త తట్టుకోలేకపోయారనమాట. యుద్ధరంగం నుండి కాలికి బుద్ధి చెబుతూ ఉన్నారనమాట. అక్కడి నుంచి పారిపోతూ ఉన్నారు. మరొక వైపు సుగ్రీవుని యొక్క చేతిలో విరూపాక్షుడు, మహోదరుడు మట్టి గరిచారనమాట. వీళ్ళందరూ చనిపోవడం జరిగింది. యుద్ధం చివరి అంకానికి చేరుకున్నది. రామలక్ష్మణులతో రావణుని యొక్క పోరు తీవ్రతరమవుతూ ఉన్నది. రావణుడు విభీషణుణ్ణి చంపడానికి బల్లెమెత్తాడు. అది మహాశక్తివంతమైనది అనమాట. విభీషణునికి ప్రాణాపాయ స్థితిని గమనించినటువంటి ప్రాణాపాయ స్థితిని గమనించినటువంటి లక్ష్మణుడు రావణునిపై బాణాలను కుమ్మరించాడు. ఎటు తోచక విభీషణుని చంపే ప్రయత్నాన్ని విరమించుకున్నటువంటి రావణుడు లక్ష్మణునిపై ఆగ్రహించి శక్తి అనేటువంటి ఆయుధాన్ని ప్రయోగించాడు. అది గమనించినటువంటి శ్రీరాముడు శక్తిని వేడుకున్నాడు. నీలోని చంపే శక్తి నశించుకాక అని. అంతే, అది ప్రాణశక్తిని కోల్పోయిందనమాట. లక్ష్మణుని యొక్క రొమ్ము మీద బలంగా నాటుకుంది. లక్ష్మణుడు నేల మీద నేల మీద పడిపోయాడనమాట. వానరులు ఆ ఆయుధాన్ని ఎంత ప్రయత్నించినా లక్ష్మణుని యొక్క రొమ్ము నుంచి తీసుకొని తీయలేకపోయారనమాట. రాముడు తన రెండు చేతులతో బయటికి లాగి విరిచివేశాడనమాట. ఇక ఉపేక్షించి లాభం లేదనుకున్నాడు శ్రీరాముడు. ఈ లోకంలో ఒక రావణుడో రాముడో మిగిలి ఉండడం తథ్యము అన్నాడనమాట. శ్రీరాముడి యొక్క విలువిద్య పాండిత్యానికి ఎదురు నిలవలేక రావణుడు భయంతో పరుగులు తీస్తూ పరుగులు పడిపోయినటువంటి ఆ యొక్క లక్ష్మణ్ణి చూసి విలవిల్లాడిపోయాడు శ్రీరాముడు అనమాట. ఏ దేశంలోనైనా భార్య దొరకవచ్చు, బంధువులు దొరకవచ్చు, కానీ లక్ష్మణుడు వంటి తమ్ముడు దొరకడని కన్నీరు కార్చాడనమాట. సుషేనుడు లక్ష్మణుని పరిశీలించి చనిపోలేదని నిర్ధారించాడనమాట. సుషేనుని యొక్క సూచన మేరకు హనుమంతుడు ఔషధములు తేవ తేవడానికి వేగంగా వెళ్ళాడు. ఔషధి పర్వతాన్నే తీర్చాడనమాట. తెచ్చిన తర్వాత ఔషధి ప్రభావంతో లక్ష్మణుడు లేచి కూర్చున్నాడు. మరలా పట్టరాని ఆనందంతో శ్రీరాముడు, లక్ష్మణ, నీవు మరణించి ఉంటే నా విజయానికి అర్థమే లేదు, అప్పుడు సీతతో కానీ నా ప్రాణాలతో కానీ ఏం ప్రయోజనం లేదు అన్నాడనమాట. సో ఈ విధంగా లక్ష్మణుడు అంటే ఎంత ప్రేమో చూడండి, అన్నదమ్ముల మీద అన్నదమ్ముల పైన ఉన్నటువంటి ప్రేమ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంద్రుడు పంపగా మాతలి దివ్యరథంతో సహా శ్రీరాముడి దగ్గరికి వచ్చాడు. ప్రదక్షిణ పూర్వకంగా నమస్కరించి శ్రీరాముడి రథాన్ని అధిరోధి అధిరోహించాడనమాట. యుద్ధభూమికి సాగి సాగించ సాగిందా రథం సాగిందా రథము అంటే బయలుదేరిందనమాట ఆ యొక్క రథం. మిగతా దినాల కన్నా భిన్నముగా ఉంది ఈనాటి యుద్ధం అనమాట. కొంతసేపు ఎవరెవరి ఎవరికెవరు తీసిపోని విధంగా విజృంభించారు. రాను రాను రాముడితే పై చేయి అవుతూ ఉన్నదనమాట. రాముని యొక్క సారథి గమనించాడనమాట. రథాన్ని పక్కకు మళ్లించాడు. అలా చేయడము అవమానంగా భావించినటువంటి రావణుడు సారథిపై నిప్పులు జరిగాడనమాట. రథం మళ్ళీ రాముడి ముందు నిలిచింది. యుద్ధం చూడగానే చూడడానికి అగస్త్యుడు దేవతలతో కూడి ఆ యొక్క అక్కడికి వచ్చారనమాట. అందరూ ఆ యొక్క యుద్ధాన్ని చూడడం కోసము, అంటే లోక కళ్యాణం కోసమే కదా ఈ యొక్క యుద్ధము. శ్రీరాముడి యొక్క ఆదిత్య హృదయము ఉపదేశించాడనమాట. శ్రీరాముడి యొక్క బాణాల తాకిడికి రావణుడి యొక్క తలలు నేలరాలుతూ ఉన్నాయన్నమాట. కానీ వెంటనే చిత్రంగా మళ్ళీ మొలుస్తూ ఉన్నాయన్నమాట. అంటే అతుక్కుంటూ ఉన్నాయి. ఆకాశానికి ఆకాశం, సముద్రానికి సముద్రం సమానమైనట్లుగా రావణ రామ రావణ యుద్ధానికి రామ రావణ యుద్ధమే సమానం అన్నట్లుగా సాగుతూ ఉంది వాళ్ళిద్దరి యొక్క యుద్ధము. బ్రహ్మాస్త్ర ప్రయోగం చేయవలసిందిగా మాత మాతలి శ్రీరాముడికి సూచించాడనమాట. శ్రీరాముడు బ్రహ్మాస్త్ర ప్రయోగంతో రావణాసురుణ్ణి అంతమొందించాడనమాట. అన్న అయినటువంటి రాముణ్ణి మరణానికి విభీషణుడు బాధపడ్డాడు. దహన సంస్కారాలకు అనుమతినివ్వమని శ్రీరాముణ్ణి ప్రార్థించాడనమాట. వెంటనే వ్యక్తులు జీ జీవించి ఉన్నంత వరకే వైరం ఉండాలి, తర్వాత దాన్ని వదిలివేయాలి, కానీ మన కార్యము నెరవేరింది, కావలసినటువంటి సంస్కారాలను. రామ రావణ యుద్ధము జరుగుతూ ఉంది. రావణ రామునికి రావణాసురునికి యుద్ధం జరుగుతుంది భయంకరంగా. చనిపోయిన తర్వాత దహన సంస్కారాలు చేయమని విభీషణునికి ఆజ్ఞ ఇచ్చాడు. ఇప్పుడు రావణుడు నీకెట్లాగో నాకు అట్లాగే గౌరవాస్పదుడు అని ఆ యొక్క తన విశాల హృదయాన్ని చాటుకున్నాడు అనమాట. సో మనం అంటే నీకు అన్న ఎలాగో నాకు అలాగే, ఎందుకంటే చనిపోయిన తర్వాత మనం వచ్చేసి వైరం అనేటువంటిది చూపించాల్సిన అవసరం లేదనేటువంటి భావన, ధర్మం అనమాట అక్కడ పాటిస్తూ ఉన్నాడు. రాముని యొక్క భార్య మండోదరి భర్త మరణానికి పుట్టెడు దుఃఖములో కూరుకుపోయింది. విభీషణుని విభీషణుడు రావణుని యొక్క ఉత్తర క్రియలను నిర్వర్తించాడు. తన యొక్క కార్యక్రమాలని తానే నిర్వహించాడనమాట. ఈ విధంగా చూడండి, సీతారాముల భరత లక్ష్మణులు, తర్వాత ఆంజనేయ స్వామి అందరూ సీతారాముల యొక్క పట్టాభిషేకాన్ని చూడండి ఎంత బాగున్నారో వీళ్ళు. ఆ యొక్క అంతిమ సంస్కారాలు చేశాడనమాట విభీషణుడు. శ్రీరాముడి ఆదేశం మేరకు లక్ష్మణుడు విభీషణుని లంకారాజుగా పట్టాభిషేకుణ్ణి చేశాడనమాట. అభిషేక్తుణ్ణి చేశాడు అంటే తనని ఆ యొక్క లంకకి రాజుగా ప్రకటించారు. రావణాసురుడు చనిపోయిన తర్వాత సీతతో తన విజయ వార్తను తెలపమని హనుమంతుడిని ఆదేశించాడు శ్రీరాముడు. హనుమంతుడు వెంటనే వెళ్ళి ఈ శుభవార్తను సీతమ్మకు తెలిపాడు. ఆమె ఆనందానికి హద్దులు లేవు. ఇంతకాలము చుట్టూ చేరి బాధించినటువంటి రాక్షస స్త్రీలను చంపడానికి అనుమతిమ్మన్నాడు హనుమంతుడు. అది తగని పని, వద్దని వారించింది సీతాదేవి. విభీషణుడు పల్లకిలో సీతాదేవిని శ్రీరామునికి శ్రీరాముడి దగ్గరికి చేర్చాడనమాట. సంతోషంతో భర్తను చేరింది సీత. ఆమెను స్వీకరించడానికి రాముడు నిరాకరించాడు. ఎందుకంటే నా వంశ ప్రతిష్ట నిలుపుకోవడానికి దుష్ట రావణుని చెర నుండి నిన్ను విడిపించాను. ఇంతకాలము పరుని సం పంచన ఉన్నందువల్ల నీ ప్రవర్తన గురించి నాకు సందేహం ఉంది. కనుక నువ్వు నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళవచ్చునని శ్రీరాముడు అన్నాడు. శ్రీరాముని యొక్క మాటలు ములుకు ములుకుల్లా అంటే ముళ్ళు మాదిరి గుచ్చుకున్నాయన్నమాట సీతకు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అండి అక్కడ కూడా ధర్మం పాటిస్తూ ఉన్నాడు అనమాట. ఇతరుల యొక్క ఇంటికి వెళ్ళినటువంటి ఎన్నో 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 రోజులు వచ్చేసి ఎన్నో సంవత్సరాలు వచ్చేసి అక్కడే ఉండింది కదా. సంవత్సరాలు, నెలలు, రోజులు అనేటువంటి మనకి ఇవ్వలేదు. శ్రీరామ్ సీతాదేవిని తీసుకుని వెళ్ళాడు ఆ యొక్క రావణాసురుడు. కాబట్టి నువ్వు అవసరం లేదని చెప్పేసి చెప్పాడనమాట. స్థాయికి తగినట్లుగా మాట్లాడలేదని శ్రీరామునితో అన్నదనమాట. మీరు స్థాయికి తగినట్టుగా మాట్లాడలేదు. శ్రీరామునకు విశ్వాసం కలిగించడానికి అగ్ని ప్రవేశము ఒక్కటే శరణ్యమని భావించింది. శ్రీరాముని మునప మనుసెరిగి మనసెరిగి అంటే మనస్సుని ఎరిగి లక్ష్మణుడు చితిని సిద్ధపరిచాడనమాట. సీత అగ్నిలోకి ప్రవేశించింది. అక్కడి వారంతా ఆందోళన చెందారు ఆందోళన చెందారు. మళ్ళీ తిరిగి రాదేమో అని అనుకున్నారనమాట. అగ్నిదేవుడు స్వయంగా సీతాదేవిని తీసుకుని వచ్చి ఆమె గొప్పతనాన్ని వెల్లడించాడు. ఆమెను స్వీకరించాల్సిందిగా శ్రీరాముణ్ణి కోరాడనమాట. సీత గురించి తనకంతా తెలుసన్నాడు శ్రీరాముడు. ఆమె శీలం యొక్క గొప్పతనాన్ని ముల్లోకాలకు చాటం కోసమే అగ్ని ప్రవేశము చేస్తున్నా ఊరుకున్నాడన్నాడు. సీతను దగ్గరకు తీసుకున్నాడనమాట. ఈ విధంగా వచ్చేసి సీతని అగ్ని ప్రవేశం చేసేదాన్ని ఎందుకు చేయమన్నాడంటే అంటే ఏమంటారంటే పలువురు పలు మాటలు అంటారనమాట. అంటే లోకంలో ఉండేటువంటి వాళ్ళు మామూలుగానే మంచి చేయని మంచి మంచి ఇప్పుడు మంచి చేసేటువంటి వాళ్ళనే వచ్చేసి ఎత్తు పొడుపులు పొడుస్తూనే ఉంటారనమాట. అంటే వాళ్ళకి కడుపు మంట. సో అదేవిధంగా వచ్చేసి సీతాదేవిని తీసుకుని వెళ్ళినటువంటి రావణుడు ఎన్ని రోజులో సీతాదేవిని లంకలో ఉంచాడు. సో కాబట్టి ఆమె యొక్క ఎట్లా ఉంటుందో ఏంటో మనకేమీ తెలియదు కాబట్టి ఆ యొక్క శీలాన్ని శంకించాడనమాట. ఎందుకు శంకించాడంటే ఆ యొక్క ప్రజలకి ఆ యొక్క ముల్లోకాలకి తెలియచెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో అలా చేశాడే కానీ అతనికి తెలుసు అనమాట. శ్రీరామునికి అంతా తెలుసు. పరమశివుడు శ్రీరాముణ్ణి ప్రశంసించాడు. దుష్ట సంహారం చేసినటువంటి శ్రీరాముణ్ణి ప్రజానురంజకంగా పరిపాలన చేయమన్నాడనమాట. శ్రీరాముని యొక్క కోరిక మేరకు ఇంద్రుడు మృతులై పడి ఉన్నటువంటి వానరులను మళ్ళీ బతికించాడనమాట. ఎవరు? ఇంద్రుడు. విభీషణుడు లంకలో కొంతకాలము ఉండవలసిందిగా శ్రీరాముణ్ణి అభ్యర్థించాడనమాట. భరతుని కొరకు తాను త్వరగా ప్రయాణం కావలసిందేనన్నాడు శ్రీరాముడు. వానరులను వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళమని చెప్పి విభీషణునికి వీడ్కోలు అందుకున్నాడు. పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరాడనమాట. దారిలో ఆయా ప్రదేశాలని సీతకు చూపుతున్నాడు. భరద్వాజ ఆశ్రమాన్ని సందర్శించారు. శ్రీరామ ఆజ్ఞతో హనుమంతుడు శ్రీరాముడు వస్తున్నటువంటి విషయాన్ని భరతునికి గుహునికి ముందుగా వెళ్ళి తెలియచేయ తెలియచేశాడనమాట. వాళ్ళంతా ఎంతో సంతోషించారు, ఆనందించారు. పుష్పక విమానంలో నందిగ్రామం చేరుకున్నటువంటి నందిగ్రామంలో ఎవరున్నారు? భరతుడు ఉన్నాడనమాట. అక్కడ పరిపాలన సాగిస్తున్నాడు. చెప్పులు పెట్టి తన యొక్క అన్నయ్య యొక్క చెప్పులు రాజ్యంలో అయోధ్యలో పెట్టి నందిగ్రామంలో ఎవరున్నారు? భరతుడు ఉన్నాడు. సో అక్కడ నందిగ్రామంలో చేరుకున్నారనమాట. సీతారామ లక్ష్మణులు, భరతుడు ప్రముఖులు ఘనంగా స్వాగతం పలికారు. సీతారామ లక్ష్మణులు కౌసల్య, సుమిత్ర, కైకేయి, వశిష్ఠుల పాదాలకు ప్రణామాలు అర్పించారు. ప్రణామాలు అంటే నమస్కరించారు. భరతుడు శ్రీరాముని యొక్క చరణాలకు పాదుకలను తొడిగాడనమాట. తాను తీసుకుని వెళ్ళినటువంటి పాదుకల్ని తన యొక్క అన్నకి తొడిగాడు. తొడిగిన తర్వాత భరతుణ్ణి ప్రేమతో అక్కున చేర్చుకున్నాడు శ్రీరాముడు, తన్ని కౌగులించుకున్నాడు అనమాట. ఈ విధంగా పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం అయిన తర్వాత అంగరంగ వై రావణాసురుణ్ణి చంపిన తర్వాత అంగరంగ వైభవంగా శ్రీరాముని యొక్క పట్టాభిషేకము మహోత్సవంగా జరిగింది. యువరాజుగా ఉండాల్సిందిగా శ్రీరాముడు లక్ష్మణుణ్ణి కోరాడనమాట. కానీ అతడు ఏమాత్రం ఎంత మాత్రం ఒప్పుకోలేదు. అప్పుడు భరతుణ్ణి యువరాజుగా చేశారు. భరతుడే యువరాజుగా అయ్యాడనమాట. యజ్ఞ యజ్ఞ యాగాది క్రతువులను నిర్ నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాడు శ్రీరాముడు. ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటూ ఉన్నాడు. ఎలాంటి ఈతి బాధలు లేవు, ఎటువంటి బాధలు లేవన్నమాట ప్రజలకి. అందరూ ధర్మబద్ధంగా నడుచుకుంటూ ఉన్నారు. ఇలా పదకొండు వేల సంవత్సరాల కాలము ప్రజానురంజకముగా పరిపాలించాడు శ్రీరాముడు. అందుకే రామరాజ్యము అన్న మాట నేటికి ఆదర్శమై నిలిచి ఉంది. కాబట్టి మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సో ఈ విధంగా వచ్చేసి ఈ యొక్క రామాయణాన్ని మనము ముగిస్తూ ఉన్నాము. సో టెన్త్ స్టాండర్డ్కి Andhra Pradesh government, Telangana government first language Telugu తీసుకున్నటువంటి వాళ్ళందరికీ రామాయణం అనేటువంటిది ఇవ్వడము జరిగింది. Thank you very much.